7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయం కార్తీక మాసం రెండవ శనివారం ఏకాదశి పర్వదినం కావడంతో వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలు భక్తుల గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవ తొలిహారతితో ప్రారంభమైన స్వామివారి దర్శనాలు రాత్రి 9 గంటల వరకు కొనసాగాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, బెంగళూరు తదితర రాష్ట్రాల నుండి భక్తులు తరలివచ్చారు. 70,000కు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకోగా 25,000 మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ప్రత్యేక దర్శనాలు తదితర సేవల ద్వారా స్వామివారికి 62,28,162 రూపాయలు ఆదాయం సమకూరినట్టు ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు, దేవస్థానం chairman Mudunuri Venkataraju, superintendent Pulavarthi Rambabu, temple inspector Y Srinivas, senior assistant Kumar Varma, Manoj, junior అసిస్టెంట్లు ప్రసాద్, కనకయ్య, నందీశ్వరుడు, ఏపుగంటి సుబ్బారావు, ఏపుగంటి వెంకటేష్, తూము కాశీ విశ్వనాథ్, వెంకన్న, గ్రామస్తులు, ఎస్ఐ రాము, దేవస్థానం సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఓం నమో వెంకటేశాయ. konaseematirumala vadapalli క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారి యొక్క సన్నిధానంలో సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం స్వామివారి నిత్యహోమం, తదనంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హయగ్రీవ హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, అనంతరం స్వామివారికి నివేదన, నివేదనానంతరం స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలతోటి స్వామివారికి నివేదన, అనంతరం నీరాజన మంత్రపుష్పాలతోటి జరపబడింది. తొలి హారతితోటి ప్రారంభమై సర్వదర్శనాలుగా ఈరోజు ప్రారంభమై ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని సందర్భంగా స్వామివారి యొక్క దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు రావడం, స్వామివారి తమ కోరికలు వినిపించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
నారాయణ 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 నారాయణ. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ. ప్రకృతి పురుష స్వరూపం నారాయణ, దారి చూపు దీపం నీ పారాయణ.
సతత హరితారణ్యం సమస్తలోకం గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం గమనము గమ్యము తెలియని పయనం. అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం, అడుగడుగున అరిషడ్వర్గమ్ముల నృత్యం, ఇక ఆదుకునే హరితేజమే సత్యం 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 సత్యం. సతత హరితారణ్యం సమస్తలోకం గమనము గమ్యము తెలియని పయనం. సతత హరితారణ్యం సమస్తలోకం గమనము గమ్యము తెలియని పయనం.